రాజవస్త్రం వేసుకొని తిరగవలసిన పేతురు ఇప్పుడు ఏమైపోయి ఉన్నాడంట? ఎందుకు వస్త్రహీనుడైనాడు? అవిధేయత వలన. ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేనే నిన్ను పోషించువాడు, నేనే నిన్ను స్వస్థపరచువాడు, నా చేతిలో ఉన్నావు నువ్వు. ఇప్పుడు ఆయన చేతిలో నుండి దాటి వెళ్ళినాడు. ఓ మాటలో చెప్పాలంటే పేతురుతో పాటు ఉన్న వారిని యేసు ప్రభు వారికి చెప్పకుండానే తీసుకొని వెళ్ళినాడు. ఎక్కడికి? వల వేయడానికి తీసుకొని వెళ్ళి. నేను అంటాను, దేవుడు నీకు ఒక నడిపింపును, ఒక నాయకత్వాన్ని, ఒక నాయకుణ్ణి దేవుడు మీకు ఇచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఆయనకు చెప్పే నువ్వు చెయ్యాలి. చెప్పకుండా ఏది చేసినా వల ఖాళీగానే ఉంటుంది. చెప్పకుండా ఏది చేసినా ఆహారము నీ దగ్గర ఉండదు. చెప్పకుండా నువ్వు చేయడం వలన అతి ప్రాముఖ్యమైన నష్టం ఏంటంటే వస్త్రహీనుడైపోయి అవమానం పొందుతావు. ఒంటి మీద వస్త్రం లేకపోతేనే అవమానం. ఇప్పుడు వెంటనే యేసు ప్రభువారి అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో పేతురు, నేను చెప్పిన